Hello everyone, welcome back to me Karthi food vlogs. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి ములక్కాయతో పాలు వేసి ఎలా కర్రీ చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. స్పైసీగా లేకుండా చాలా బాగుంటుందండి. పాలతో చేస్తాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కర్రీని. మీరు కూడా ఖచ్చితంగా చేసి చూపించండి. ఈ లేతగా ఉన్న ములక్కాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగా వస్తుందండి, టేస్టీగా వస్తుంది, మంచిగా కుక్ అవుతాయి ములక్కాయలు. ముదిరినవి కాకుండా కొంచెం లేతగా ఉన్నాయి తీసుకోండి, చాలా బాగా వస్తుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను కావాల్సిన పదార్థాలన్నీ. కొంచెం ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ తీసుకోండి. అది వేడైన తర్వాత దాంట్లోకి ఆవాలు జీలకర్ర కలిపిన పోపు గింజలు తీసుకొని సన్నగా కట్ చేసి చేసుకున్న ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా తీసుకోండి. ఎక్కువ లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు కుక్ చేస్తే సరిపోతుందండి. ఆనియన్స్ని బాగా ఫ్రై లాగా చేయకండి, ఎందుకంటే పాలలో కుక్ అయ్యి మనకు గ్రేవీ లాగా రావాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కుక్ అవ్వనివ్వండి అంతే. కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అంతా పచ్చివాసన పోయి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఒక టూ మినిట్స్ కుక్ చేయండి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు. కరివేపాకు అవన్నీ యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ పసుపు లైట్గా యాడ్ చేయండి. పాలతో చేసిన కర్రీ కాబట్టి పసుపు లైట్గా వేస్తేనే టేస్ట్ ఉంటుందండి, ఎక్కువగా వేయొద్దు. ఇలా అన్నీ వేసి కొంచెం సేపు వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలన్నిటిని యాడ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీలోకి మాత్రం కంపల్సరీగా లేతగా ఉన్నవే తీసుకోండి. మనకి సాంబార్లోకి అని అంటే ఎలా ఉన్నా ఓకే అండి, కానీ ఇలా కర్రీ ఈ కర్రీలోకి మాత్రం ఖచ్చితంగా లేతగా ఉన్నవే తీసుకోండి. కాసేపు ఇలా మూత పెట్టి కుక్ చేసుకోండి. కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే చేయండి, హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మాడిపోతుంది. కొంచెం ములక్కాయలు ఉడకడానికి టైం పడుతుంది కదండి, కొంచెం టైం తీసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది కొంచెం కుక్ అవ్వడానికి. ఇలా సగం వరకు కుక్ అయిన తర్వాత మనము కారం వన్ టేబుల్ స్పూన్, సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. పాలు వేసిన తర్వాత వేస్తే విరిగిపోతుంది కదా, సో ముందే కారం వేసామండి. అది కొంచెం అయిన తర్వాత దాంట్లో వేసిన తర్వాత పాలను యాడ్ చేసుకోండి. ఈ పాల ప్లేస్లో కొబ్బరి పాలను, పచ్చి కొబ్బరి ఉంటే ఆ పాలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. అది ఉంటే అది యూజ్ చేయండి, లేకపోతే కాచి చల్లార్చిన పాలనే వేసుకోండి, డైరెక్ట్ పాలు వేయకండి, కొంచెం విరగకుండా ఉంటుంది కాచి చల్లార్చిన పాలైతే. ఇలా కాసేపు కుక్ చే కుక్ చేసుకోవాలండి. కొబ్బరి పాలు ఉంటే అవి తీసుకోండి, చాలా బాగా వస్తుంది. నార్మల్ పాలు తీసుకుంటే మాత్రం వేడి చేసి చల్లార్చిన పాలనే తీసుకోండి, డైరెక్ట్గా తీసుకోకండి, టేస్ట్ ఉండదు. ఇలా బాగా కుక్ అవ్వనివ్వండి. ములక్కాయలు కొంచెం టైం పడుతుంది కదా, ఈ పాలలో బాగా కుక్ అయ్యి ఆనియన్స్ కూడా స్మూత్గా కుక్ అయ్యి గ్రేవీ వచ్చేంత వరకు బాగా కుక్ అవ్వనివ్వండి. ఇలా ఇంకా కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇది స్పైసీగా ఉండదు కదండి, కొంచెం మిల్క్ పాలు వేసి చేస్తాం కాబట్టి స్పైసీగా ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి ఫ్లేవర్కి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. Thank you everyone. Let's see in the next vlog.